మనకు ఒక 3.5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. ఇంకో సైట్ వచ్చేసాం. ఇది మొత్తం ఇది ఉన్నది 7 ఎకర్స్. ఈ 7 ఎకర్స్లో మనకు ఒక 3.5 ఎకర్స్ ఇస్తాడు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఆ వెనుక మామిడి తోట ఉంది కదా, ఆ మామిడి తోట వరకు దీని ఎడ్జ్ కంప్లీట్. ఇది కల్టివేషన్లో ఉన్న ల్యాండే. అమ్మాలని చెప్పేసి ఇది వాళ్ళు ఎవరికి ఇవ్వకుండా, వాళ్ళు కూడా ఏం చేయకుండా ఉన్నారు. మొత్తం 7 ఎకరాలు ఉంది. ఈ బౌండరీస్ మొత్తం ఈ 7 ఎకరాలల్లా ఆ కింద మామిడి చెట్లు కనిపిస్తుంది కదా, మామిడి చెట్ల ఎడ్జ్ కింద లాస్ట్ ఇటు సైడ్ వరి పొలం కనిపిస్తుంది కదా, ఈ వరి పొలం నుంచి ఈ యాప చెట్టు ఇట్ల నుంచి ఇట్లా వస్తుంది అటు. మనకు రోడ్ ఫేసింగ్ కూడా అక్కడ నుంచి ఆ యాప చెట్టు ఒక లాస్ట్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. దాదాపు మనకు 200 ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది ఈ 3.5 ఎకర్స్కి. కంప్లీట్ మంచి నీట్గా ఉంది, కల్టివేషన్లో ఉన్న భూమి మొత్తం కూడా. మనకి సైట్ వచ్చేసి బచ్చన్నపేట మండల్, బచ్చన్నపేట విలేజ్ నుంచి ఈ సైట్ వరకు 2 కిలోమీటర్స్ ఉంటుంది. మనకు జనగామ జిల్లా నుంచి సిద్దిపేట జిల్లా హైవే నుంచి లోపలికి ఓన్లీ 600 మీటర్స్ ఉంటుంది లోపలికి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఈ సైట్ ఉంటుంది. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. రైతు దగ్గర మొత్తం 7 ఎకర్స్ ఉంది. ఈ 7 ఎకర్స్లో మనకు 3.5 ఎకర్స్ ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు ఇటు ఇచ్చేస్తాడు. ఆ పైన హై టెన్షన్ పోల్ ఉంది కదా, అవి రాకుండా ఇవతలకు వస్తుంది మనకు. అవి చాలా దూరం ఉన్నాయి. ఈ వరి పొలం నుంచి ఇక్కడికి ఎంతవరకు వస్తుందో అంతవరకు ఇస్తాడు మనకు. మనకు జనగామ జిల్లా నుంచి ఒక 14 కిలోమీటర్లు ఉంటుంది. బచ్చన్నపేట మండల్, బచ్చన్నపేట విలేజ్ నుంచి ఈ సైట్ వరకు 2 కిలోమీటర్స్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి 75 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది ఇక్కడ సైట్ వరకు మాత్రం. మనకు డిజిటల్ పాస్బుక్ ఉంది, ప్లస్ రైతు బంధు పడుతుంది, మనకు పిఎం కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నాయి. రెడ్ సైడ్లో ఉంది ల్యాండ్ మాత్రం, ప్లేన్ ల్యాండ్ కంప్లీట్ కూడా. మనకు హైవే నుంచి లోపలికి ఒక 600 మీటర్స్ ఉంటుంది సైట్ వరకు కూడా. ఇగో ఇది నక్షదారి. ఇది మనకు village to village road, 30 feet road ఇది. ఈ 30 ఫీట్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఇగో ఇక్కడ నుంచి రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇక్కడ కింద వరకు దాదాపు ఈ 3.5 ఎకరాలకు 200 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. బాగుంది మనకు రోడ్ కూడా. ప్లస్ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం ఇగో ఫామ్ ఆయిల్ గిట్ల పెట్టుంది. ప్లస్ పొలాలు ఉన్నాయి, కింద మామిడి తోటలు ఉన్నాయి. మనకు మంచి వాటర్ బెల్ట్ ఏరియా. ఇందులో మాత్రం మనకు ఇగో చూడండి, చుట్టుపక్కల పక్కన కూడా మొత్తం పొలము. ఇందులో మాత్రం మనకు బోరు గిట్ల ఏం లేదండి. మనం బోర్ వేసుకుంటే మాత్రం 100% మనకు వాటర్ పడుతాయి. 3.5 acres clear title property.